సరదా సరదా అంకెలు, సరదా సరదా అంకెలు, సరదా సరదా అంకెలు, సరదా సరదా అంకెలు, రెండు అంకెలండి అంకెలు, సరదా సరదా అంకెలు, సరదా సరదా అంకెలు.
సో మనం చూసినట్టయితే భాషాభివృద్ధి ప్రక్రియలో భాగంగా
చదవడం,
అయితే ఒకరు చదవగలుగుతున్నారు, రాయగలుగుతున్నారు అంటే మనం ఏమంటాం వాళ్ళని? రైట్, అక్షరాస్యులు. అంటే ఏంటంటే చదవడం రాయడం వచ్చిన వాళ్ళని అక్షరాస్యులు అంటారు. అయితే
సరేనా?
కావ్ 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 వెళ్ళిపోతున్నా. అమ్మ వెళ్ళిపోయింది. భలే భలే, అమ్మ వెళ్ళిపోయింది. భలే భలే.
ఇక్కడ నేర్పితే వాళ్ళు స్కూల్లో పిల్లలు
మనం ఆల్రెడీ మనం ముందుకు
డ్రాయింగ్స్ మీరు వేస్తున్నారు, లైవ్ లో వేస్తున్నారు.
ఆ, ఇక్కడ చూడండి, కనబడిస్తుందా? నేను ఇక్కడ రెండు బాక్స్ ఇలా తీసుకోండి. అర్థమైందా? టీచర్ వేరే వాళ్ళకి సపోర్ట్ చేయండి.
ఇవి జత చేయడం. ఈ ఈ అంకెల నంబర్లు వాళ్ళకి ఇట్లా అన్ని వేసి ఇచ్చేస్తాం.
అక్కడ సెట్ చేయాలి.
పిల్లలకి అంటే అంకెలు తెలియాలి. ఐదు సంవత్సరాల లోపల పిల్లలకి అంటే వాళ్ళు ఎట్లా ఐడెంటిఫై చేస్తారు?
ఓకే, వెరీ గుడ్. మీరు
సిక్స్ నెంబర్ ఇచ్చేసి
అంటే ఇది చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఇట్లా
అలవాటు చేస్తున్నామా మన అంగన్వాడీ
ఓకే, వెరీ గుడ్. అలాగే
దగ్గర తెచ్చుకుంటాం ఇలాంటి ఇంకేం పైసలు ఖర్చు అయ్యేది లేదు, పిల్లలకి మంచి నాలెడ్జ్ అన్నమాట.
టీచర్ ఇప్పుడు
చూడడానికి రియల్ తాబేలు లాగా పిల్లలకి రియల్ తాబేలు ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళు తాబేలు కుందేలు కథ చెప్తాము. ఆ కథ చెప్పినప్పుడు కూడా దీన్ని వినియోగించుకుంటాం అన్నమాట.
కింద
డెవలప్మెంట్ అంటే ఆలోచిస్తూ ఉంటాడు.
ఇంట్లో ప్రతి ఒక్కరు ఏదో ఒకటి ఏదో ఒకటి తయారు చేస్తారు ఇది.
టీచర్లకి నీకేం కావాలి, ఒకవేళ పిల్లలు నువ్వు ఇలా నువ్వు ఇలా అని అడిగితే అంటే వాళ్ళకి తెలుస్తుంది ఆడపిల్ల మన పిల్లాడు అని. నీకేం కావాలి ఇలా అన్నారనుకోండి, హక్ చేసుకోవడం ఇలా అంటే పిల్లడు రాగానే హక్ చేసుకుంటే వాడికి హ్యాపీ ఉంటుంది అన్నమాట. అలాగే అలాగే కాకుండా ఇంకా ఏం కావాలి నాన్న అని అడిగారు అనుకోండి, దండం పెట్టడం, నమస్కారం నమస్కారం టీచర్ అని చెప్పడం. తర్వాత ఇది ఎందుకు పెట్టినామంటే పిల్లోడు అమ్మ ముద్దుని ఇష్టపడతాడు. అలాగే అంగన్వాడీ టీచర్ ముద్దును కూడా ఇష్టపడతాడు అనే ఉద్దేశంతో ఇది పెట్టినాం. నాకు ముద్దు కావాలి అని అడిగారు అనుకోండి, ప్రత్యక్షంగా పెట్టొచ్చు లేదా పరోక్షంగా అని పెట్టొచ్చు. అలాగని పెట్టాము ఇది. తర్వాత మనకి షేక్ హ్యాండ్ కావాలని అనుకోండి, షేక్ హ్యాండ్ అలాగే ఇస్తున్నాం.
Friend, I want to be friend.
Friend
Friend, నీకు ఈరోజు ఏం కావాలి? నాకు హాయ్ కావాలి టీచర్.
అలా లోపలికి వచ్చేటప్పుడే వాడికి ఒక రకమైన సంతోషాన్ని ఇవ్వాలి. అంటే నేను ఎక్కడికో కళ్ళ ప్రపంచంలో పోతున్నా అని తెలియడం కోసం ఇదంతా. అందరికీ నమస్కారం అండి.
ఆ మూలలు కొద్దిగా
ఈ రోజు ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మన అంగన్వాడీ టీచర్ మేళా, అంగన్వాడీ టీచర్లందరికీ కూడా పూర్వ ప్రాథమిక విద్య, అంగన్వాడీ కేంద్రానికి రాకముందు వాళ్ళు పూర్వ ప్రాథమిక విద్య అనేది వాళ్ళకి చాలా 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 ముఖ్యమైనది. పిల్లల యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చిన్నప్పటి నుండే బాగా ఎదుగుతుంది కాబట్టి విత్ ఇన్ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల లోపే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా జరుగుతుంది కాబట్టి వాళ్ళ మెదడు అభివృద్ధి కోసం ఈ ప్రీ స్కూల్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది.
టీచర్ ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు చూడండి, మీరు ఒకసారి వెనక పడవండి టీచర్ అందరూ
ఈ ప్రీ స్కూల్ కార్యక్రమంలో భాగంగా పిల్లలకి ప్రత్యక్షంగా చూపించడము, ప్రత్యక్షంగా చూపించింది వాళ్ళు బాగా గుర్తుపెట్టుకుంటారని ఇక్కడ ఇప్పుడు టిఎల్ఎం కార్నర్లు ఉన్నది. అంటే పిల్లలకి అన్నీ కూడా ప్రత్యక్షంగా చూపించడము, మనము ప్రకృతిలో చూపించడము, ప్రకృతిలో దొరికేవి ప్రకృతిలో చూపిస్తున్నాము, ప్రకృతిలో దొరకనివి లో కాస్ట్ నో కాస్ట్ తక్కువ ఖర్చుతో తయారైన వాటితో మేము తయారు చేసి చూపిస్తున్నాము పిల్లల యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం. అలాగే ఆటలు, పాటలు, కథలు, సృజనాత్మకతలు ఇవన్నిటినీ కూడా చూపిస్తున్నాము.
ఇప్పుడు ఒకసారి కొద్ది వెనక
ఒక బిల్డింగ్ సెట్ చూపిస్తాము, ఒక్కొక్కరి ముందు వేసేస్తాము అవి.
వెనక గీత వెనబడి
ఒకరు ఒకలాంటి బిల్డింగ్ కడతారు, ఇంకొకరు ఇంకొకలాంటి బిల్డింగ్ కడతారు.
దీని గీత
అంటే పిల్లల యొక్క మెదడును అంచనా వేయడం అనమాట, వాళ్ళ యొక్క తెలివితేటలను అంచనా వేయడం.
దీని గీత
ఇలాగే ఆటలు, పాటలు, కథలు ప్రతి దాంట్లో కూడా పిల్లల యొక్క అభివృద్ధిని అంచనా వేయడము, వాళ్ళు ఒకవేళ చేయలేకపోతే అంగన్వాడీ టీచర్గా మా సపోర్ట్ ఇవ్వడము. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమానికి మనకి అజిమ్ ప్రేమ్జీ ఫౌండేషన్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఆ వాళ్ళ సపోర్ట్ మూలంగా ఈ ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. టీచర్ మేళా టీచర్లకు మనం ఇక్కడ నేర్పించి దీన్నే తీసుకెళ్లి మళ్ళీ అంగన్వాడీ సెంటర్లలో వాళ్ళు ప్రతిరోజు నిర్వహించడం కోసం వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈ టీచర్ మేళా కూడా మన దగ్గర మన పటాన్చెరు నియోజకవర్గంలో మన పటాన్చెరు ప్రాజెక్టులో ఉన్న టీచర్లే తోటి టీచర్లకు నేర్పిస్తున్నారు. వాళ్ళ తోటి టీచర్లకి ఇక్కడ మీరు ప్రతి స్టాల్లో వెళ్ళి చూడండి, మన టీచర్లే చెప్పి వాళ్ళకి నేర్పిస్తా ఉన్నారు.
దీన్ని ముందు పడవండి,
ఇది ఎన్ని రోజులు నడుస్తుంది మేడం?
టీచర్ ముందు
ఈ రోజు ఒక వంద మందికి, రేపు వంద మందికి వస్తారు అంగన్వాడీకి.
ఒకటి చూడండి, టీచర్
వాళ్ళు ఆ ప్రైవేట్ స్కూల్కు పంపకుండా అంగన్వాడీకి పంపాలనేదే మా నినాదం.
ఇలా క్లోజ్ అవుతుంది.
ప్రైవేట్ స్కూల్కి పంపి వేల వేల రూపాయలు డబ్బులు ఖర్చు చేసుకునే బదులు మా అంగన్వాడీలో కూడా ప్రైవేట్ స్కూల్కు ధీటుగా అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
మీరు ఇలా ఉంది కదా, అందరు ఇలా ఉంది కదా, వెనక తిరిగి ఇలా అన్నాను కదా, ఇప్పుడు ముందుకు అనండి.
అన్ని రకాల పద్ధతులు కూడా మేము నేర్పిస్తున్నాం కాబట్టి నో కాస్ట్ ఫ్రీ కాస్ట్, వాళ్ళకి ఏం ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరికి చేరువ కావాలనేదే మా ఉద్దేశము.
బాగా మంట పడుతుంది, మంట పడుతుంది అన్నమాట. ఇలా అన్నారా? ఇప్పుడు కింద నిలబడండి. టీచర్ చూస్తున్నారా?
అలాగే ప్రతి పిల్లోడిని అంగన్వాడికి రావాలనేది మా తపన.
ఏదైనా బాక్స్ వస్తుంది చూడండి, ఇక్కడ బాక్స్ వస్తుంది, నల్లకారం డై వస్తుంది.